ఈరోజు రెస్మిట్లు పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఆన్యం సిమెంట్ ఫ్యాక్టరీ కార్మికులు ధర్నా ధర్నా కార్యక్రమంలో ఉన్నారు ఫ్యాక్టరీ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలను చెప్తాను ఫ్యాక్టరీ కార్మికులు ఎప్పటికీ తొంభై పర్సెంట్ స్థానికులు ఉంటే ఐదు పర్సెంట్ టెన్ పర్సెంట్ ఇతర రాష్ట్రాల వాళ్ళు ఇతర జిల్లాల వాళ్ళు ఉండేవారు ఫ్యాక్టరీ స జరుగుతూ పోతూ యజమానులు అనుకూలంగా ఫ్యాక్టరీ ఎప్పటికీ నడుచుకుంటూ ఉండేది మన రాయలసీమకి తలమూర్ఖమైన మన పానీయ సిమెంట్ ఫ్యాక్టరీ ఈరోజు ఇప్పుడు మూత ఈ టీడీపీ ప్రభుత్వంలో మూతపడడం జరిగింది ఇది ఇది ఏమో టీడీ ప్రభుత్వంలో కొత్తగా మూతపడిందని ఉగ్గన రాజేంద్రనాథ్ అంటే దాన్ని మూపించినాడని ఈరోజు మాట్లాడుతూ కొందరు మాట్లాడుతూ ఉన్నారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో టీడీపీ ప్రభుత్వమే వచ్చింది అప్పుడు మూతపడింది కదా మూతబడిన ఫ్యాక్టరీని మళ్ళీ రెడ్డికి ఇవ్వడం జరిగింది రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో మళ్ళా మళ్ళీ టీడీపీ ప్రభుత్వం వచ్చే మళ్ళీ మూతబడింది మూతబడినాక మన వైఎస్ఆర్సి ప్రభుత్వంలో బుగ్గన్న రాజ్నాథ్ రెడ్డి చొరవ తీసుకొని ఫ్యాక్టరీని ఖర్చుతో మూతబడిన ఫ్యాక్టరీ సంవత్సరాలు మూతపడి ఫ్యాక్టరీ చిరుముడికి పాములు చెట్లు ముళ్ళపోతలు పలుచుకుపోయి అన్నీ చిరుమట్టి పాడైపోయింది ఫ్యాక్టరీ అలాంటి ఫ్యాక్టరీని మళ్ళా పునః ప్రారంభం మాట్లాడి యజమాన్ యజమానితో మాట్లాడి వేరే వాళ్ళకు గొప్ప చెప్పి సాగర్ సిమెంట్ ఫ్యాక్టరీ వా ఆర్వీ వాళ్ళతో మాట్లాడి ఈ ఫ్యాక్టరీని మళ్ళా పూర్వ వైభవం రావాలా మన కార్మికులు బాగు బాగు బాగుండాలా ఎప్పుడు సిమెంట్ నగర్ కలగలాడాలని మన ప్రియతమ్మ నాయకుడు బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు ఆ రోజు ఎంతో దూరదృష్టితో ప్రారంభించడం జరిగింది వాళ్ళు కొత్త సామాన్లు కిరణ్ కొత్త కిరణం దాని నుండి పాడైపోయిన సామాన్లు తీసేసి కొత్త సామాన్లు వేసి ఒక కంట్రాక్టు తీసుకొని దాన్ని చేయడం జరిగింది వాళ్ళు పాత సామాను పాత సామాను క్రాఫ్ట్ అమ్ముకొని మూడు వందల కోట్లు వచ్చినాయి బుగ్గన్న రాజు రెడ్డి అమ్ముకున్నాడు అంటే ఇది సమస్య కాదు మూడు వందల కోట్లకు ఒక తీసేసిన నిర్ప సాని అమ్మితే కొత్త సామాను కొత్త సామానం తీసుకొచ్చి దాన్ని తయారు చేయడానికి ఎన్ని వేల కోట్లు అవుతుంది అన్ని వేల కోట్లు అవుతుంది అనుకుంటున్నారు కానీ పక్కనున్న గ్రామాలు మండల మండల ఉన్న ప్రజలు ఉన్న ప్రజలు నవ్వుకుంటున్నారు ఎంత నవ్వుకుంటున్నారు తెలుసా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం లేదు బుగ్గన్న రాజారాజ్ రెడ్డి మంత్రి కాదు ఎమ్మెల్యే కాదు ఒక పౌరుడు మాత్రమే ఇప్పుడు అన్నీ ఉండి అన్ని ఉండి ప్రభుత్వం చేతులుండి ఎమ్మెల్యే ఉండి ముఖ్యమంత్రుల నుండి అధికార పార్టీ బలం ఉండి ఆ ఫ్యాక్టరీ యజమానితో మాట్లాడి తెరిపించి ఆ ఫ్యాక్టరీని తెరిపించి మళ్ళీ ఏ సమస్యలు ఉన్నాయో చేసి కార్మికులను మళ్ళా ఎక్కించి నేను ఎవరెవరో కార్మికులు అంటున్నారు ఆ కార్మికులు కూడా ఎక్కవచ్చు పూర్తి హండ్రెడ్ పర్సెంట్ స్థానిక స్థానికులనే పెట్టవచ్చు టెన్ పర్సెంట్ స్థానికత లేకు లేని వాళ్ళని వద్దీసేసి ఓన్లీ స్థానికత వాళ్ళే పెట్టచ్చు అలాంటిదాన్ని ఎక్కడ దేశంలో కాదు రాష్ట్రంలో కాదు జిల్లాలో కాదు మండలాల్లో కాదు అధికార పక్షంలో ఉండి ఒక కార్మికులకు కార్మికులకు ఫులెంట్ వేసి కూర్చు కూర్చో కూర్చోబెట్టే ప్రభుత్వం యాదవ్ ఉందంటే ఈరోజు టీడీపీ ప్రభుత్వమే నీకు పల్లకి చెప్తున్నాం ఎట్లా ఎది మరో మాట్లాడచ్చు కదా మీకు అన్ని అన్ని అంగుల పదాలు ఉన్నాయి కదా మాట్లాడచ్చు కదా కేవలం బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి నిన్నే తల్లాలా కాల కాల కాలయ చేసుకోవాలా ఇవి తప్ప ఇవన్నీ ఇంత మాట్లాడడం సమస్య సమస్య కాదు కార్మికులకు మీకు ఖచ్చితమైన ప్రేమ అభిమానం ఉంటే యజమానులతో మాట్లాడి యజమానులతో మాట్లాడి ఖచ్చితంగా ఫ్యాక్టరీ తెరిపించి కార్మికులకు న్యాయం చేయాలా ఇదే బుబ్బెండ రాజేందర్ రెడ్డి ఫ్యాక్టరీ సొంత ఫ్యాక్టరీ అయితే ఎన్ని వేల కోట్ల ఫ్యాక్టరీ ఓన్లీ మూడు వందల కోట్లు పాతిని మోసాగముకుంటే ఇంకా మారు వర్జాసం ఫ్యాక్టరీ అనేది ఎన్ని వేల కోట్లు వినాలా ఆ ఫ్యాక్టరీ అన్ని వేల కోట్లను మనం ఆడ పెట్టుకుంటావా పెట్టుకోలేము కదా కష్టంగా అనిపించి కార్మికులకు ఇప్పటికి కార్మికులుగా జీవితాలు ఇచ్చినారంటే ఒకటి ఆలోచించాలా అంటే ఫ్యాక్టరీ ఏదో ప్రాబ్లం వల్ల నివ్వడిపోయింది దాని ప్రాబ్లం సాల్వ్ చేసే బాధ్యత ఏంటి పాలక పక్షాన్ని బుగ్గన రాజు రావడము సిల్లి గల్లిడర్లకి రావడము ఆడ రావడము మాట్లాడడం బుగ్గన రాజేంద్రాడి ఒక బుగ్గన రాజ్ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అని ఏంది వాళ్ళకు ఒక స్థాయి ఒక ఒక లీడరు ఒక ఒక ఆంధ్రప్రదేశ్ కదా దేశానికే ఒక తలముఖమైన లీడర్ అయినా ఇక్కడ అలాంటి అభివృద్ధి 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 గురించి మాట్లాడతారు ఆడవై అభివృద్ధి అన్ని చేసింది మళ్ళీ ఇది చేయొచ్చు కదా అని మా అదే మా ప్రభుత్వం చేసు ఫ్యాక్టరీ ఆపిజమాను మాట్లాడు యజమానికి ఏం కావాల చేసు మా ప్రభుత్వం లేదు వాళ్ళ ఎమ్మెల్యే కాదు ఎట్లా చేస్తాడు మనం చేసింటే ఈరోజు మన రావడం బుక్కిన రాజేంద్ర రెడ్డి ఫ్యాక్టరీ బుక్గన రాజేందర్ రెడ్డి ఫ్యాక్టరీ అయితే ఎందుకు అభ్యర్థిస్తుంటాడా లోకల్ ఉండే ఫ్యాక్టరీ ఇబ్బంది ఇస్తుంటాడు కార్మికులు కార్మికులు కాదా వాళ్ళకి అభిమానం ఉండదు ఆ కార్మికుల చేస్తాడు రెడ్డి కా నుంచి బడి నీళ్ళు అని హాస్పిటల్ అని కాన్సెప్ట్ పెట్టుకున్నాడు మన బుగ్గల రాజన్నారాజు కూడా ప్రభుత్వం ఉంది ప్రభుత్వంలో మనము ప్రభుత్వం మనము మనం మన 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 ప్రాంతాన్ని చేయాలని ఎన్నో చేశాడు రవాణా కాదు నుంచి స్కూళ్ళ కాదు నుంచి హాస్పిటల్ కానుంచి వేల కోట్లతో వేల కోట్లతో వేల కోట్లతో అభివృద్ధి చేశాడు ఈరోజు ఫ్యాక్టరీ గురించి వాళ్ళ ఫ్యాక్టరీ పనిచేస్తారా ఫ్యాక్టరీ ఏమయ్యా అధికార పక్షం కదా అన్ని మీదే కదా స్టేట్ నుంచి సెంట్రల్ వరకు మీద ఉంది కదా చేయనిక అధిష్టానంతో మాట్లాడి చేయండి కాదు నువ్వు న్యాయం చేయండి ఇవాళ ఇంకా బాగా ఫ్యాక్టరీ ఆడిపించి బరాస్ ఇప్పించండి ఎప్పటి నుంచో ఈరోజు కొత్తగా ఈరోజు కొత్తగా మాట్లాడినట్టు ఈరోజు కొత్తగా మాట్లాడేట్టు ఇంకో ఒక లీడర్ ఉంటాడు ఒక లీడరు ఇంత ముందుకు ఆరు వేల జనాలు ఉండే ఫ్యాక్టరీ కలకల కలకల నాటు లేదా నిజమే కలకల ఉంది ఫ్యాక్టరీ ఫ్యాక్ కలకడుతుంది సిమెంట్ గారు కలకలాడుతుంది రెండో వైభవంగా ఒక రాముని శ్రీరామునికి శ్రీరాము రామును తిన్నాలంటే ఈ జిల్లాలో ఒక సిమెంట్ నగర్ ఫేమస్గా ఒకప్పుడు నడిచింది అలాంటిది మనం ఏ ప్రభుత్వంలో మూడు ఓట్లు బంద్ మీకు తెలియదా ఏ ప్రభుత్వంలో మూడు ఓట్లు బంద్ అయింది ఎందుకు బంద్ అయింది మన మన మిగతా ప్రభుత్వాలు మనం ఎందుకు తెలిసిచ్చినాయి ఎందుకు చేసినాయి అని ఆలోచన లేదా ప్రతి ఒక్కరూ రోజు పై బుగ్గన్న రాజేంద్రనాథ్ బుగ్గన బుగ్గన్న రాజేంద్రనాథ్ అని మాట్లాడేది బుగ్గన్న రాజేంద్ర రెడ్డి ఏ ఏ మా ఎందుకు మాట్లాడతారు బుగ్గన్న రాజేంద్ర ఎమ్మెల్యేనా ప్రభుత్వం ఉంది మట్టానికి అధిష్టానంతో ఏ విధంగా మాట్లాడతాడు సొంత ఫ్యాక్టరీ నాకు సొంత ఫ్యాక్టరీ అనేది పౌడర్ ఫ్యాక్టరీ ఉంది ఆడిపించుకుంటాడు చూద్దాం అదే కాకుండా మళ్ళా అందరికీ తెలుసు బీఆర్ఓ గురించి మాట్లాడతారు బీహార్లో బిఆర్ బీఆర్ఓల్ గురించి మాట్లాడతాం బీఆర్ఓల్ కార్మికులుగా ఎందుకు వచ్చినారు మన వాళ్ళు పాత ఫ్యాక్టరీని అవి అవి ఎల్లింగంతో కట్ చేయడం కానీ అంత పెద్ద ఫ్యాక్టరీని పైకి ఎక్కి ఆ పెద్ద మిషన్లను ఫిట్టింగ్ చేయడం కానీ ఇలాంటివన్నీ మన వాళ్లకు చేయనీకి రాదు ఇలాంటివి మన వాళ్ళకు చేతిక రాక బీఆర్ నుంచి చేపించి సాగర్ సిమెంట్ వాళ్ళు వాళ్ళు ఎన్నో ఫ్యాక్టరీలు పునర్ నిర్మాణం చేసి ఎన్నో చేశారు వాళ్ళు అనుభవం ఉండే వ్యక్తులు వాళ్ళు ఆ కన్స్ట్రక్షన్ కాబట్టి వాళ్ళు ఇట్లా చేశారు ఇట్లా చేసినప్పుడు బోర్డుకి మనం ఉదాహరణ మాట్లాడుకుందాం మనమే ఉదాహరణ మాట్లాడుకుందాం ఇప్పుడు మన వర్కలు కరెంటు స్టేషన్ కానీ ఇది స్టేషన్లకు కరెంటు పోతుంది సోలార్ కరెంట్ అని ఆ స్తంభాలు ఎంతో ఐదుగా ఉంటాయి మన వాళ్ళు ఒక్క కార్మికుడు పనిచేస్తున్నాడా ఒక్క కార్మికుడు పనిచేసినాడ మరి మన కార్మికుడు మన మన వాళ్ళు చేయొచ్చు కదా పైత వాళ్ళు తీగ తిని నడుచారు మన వాళ్ళు నడచొచ్చు కదా ఎవరు చేయాలనో ఎవరు చేయాలనో ఎవరితో చేపాలనో చేపించినారు ఫ్యాక్టరీ నడిపించినారు చేశారు మళ్ళా ఎంతో పురా పురాణతమైన ఫ్యాక్టరీ అది మనదేమైనా ఆటోటెక్ సిమెంట్ ఫ్యాక్టరీ కాదు కొత్త మహా సిమెంట్ ఫ్యాక్టరీ కాదు భారతీయ సమయ ఫ్యాక్టరీ కాదు కొత్త టెక్నాలజీతో వచ్చిన ఫ్యాక్టరీ అది ఆ కొత్త టెక్నాలజీ రావాలని కూడా కొద్ది టైము సందర్భము ప్రభుత్వము కొద్ది తోడ్పాటు తనము కార్మికులను ప్రేమ ఉంటే ఇప్పుడు కార్మికులను ప్రేమ ఉంటే ప్రభుత్వము వెంటనే వెంటనే వాళ్ళతో మాట్లాడి కార్మికులందరినీ దానిలో చేర్పించి ప్రారంభించి చేస్తే మేము కూడా సంతోషిస్తాం ఈ గ్రా ఈ గ్రామం మాది మజరా అంటే సిమెంట్ ఫ్యాక్టరీ కూడా మా మజరలోకి వస్తుంది ఆ ఏరియాలోకి కాబట్టి మేము కూడా సంతోషిస్తాము అదే కాకుండా ఇంకా కొన్ని కొన్ని నిన్న నిలబడిపోయిన స్కూల్ అనుకో ఇంకా వెళ్ళే కానీ చేసి చేస్తే మేము సంతోషిస్తాం అవే కా అంతకాకుండా రోజు ఇద్దరు వచ్చేది బుగ్గన రాజేంద్ర రెడ్డి నువ్వు చేసాడు బుగ్గన రాజేంద్ర రెడ్డి ఫ్యాక్టరీ అని నువ్వు ఎట్లా ఎట్లా చెప్పగలుగుతున్నావు ఎట్లా చెప్పు చెప్పగలుగుతున్నారు మీరు బుగ్గన్న ఫ్యాక్టరీ అని బుగ్గన్న అధిష్టానానికి రెడ్డితో కాగా ఎస్పీ రెడ్డి పనిచేసుకొని వీళ్ళ దాన్ని కనిపించే శాతం కావు అని ఒకరి ఒకరికి ఉపఎ ఒక ఉప వాళ్ళ నుంచి సాగర్ ఫ్యాక్టరీకి దాన్ని పునర్నిర్మాణం చే చేయటకు ఒప్పించినాడు ఆ ఫ్యాక్టరీ కొన్ని అనుమాన కాలం వల్ల వాళ్ళకి వ్యక్తిగతంగా వాళ్ళు తెలుసు ఫ్యాక్టరీ కాబట్టి బుగ్గన్న రెడ్డి గురించి ఇంకా ఏవే తప్పుడు మాటలు మాట్లాడినా తప్పుడు కూతలు కూసిన మేము ఈ పార్టీ కార్యకర్తలుగా ఆయనను ఏమైనా మాట్లాడితే మేము సహించేదే లేదు మేము మీరు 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 అన్నారు మీరు మాట్లాడితే మేము మాట్లాడతాం మీరు ప్రెస్ మీట్ పెడితే మేము ప్రెస్ మీట్ పెడతాం ఈ మీ మాటలు ఖండించి మీరు అధికార పక్షాలు ఉన్నారు వెంటనే అధిష్టానంతో మాట్లాడి దాన్ని ప్రారంభించి ఫ్యాక్టరీని కార్మికులను మీకు మీకు శుద్ధి ఉంటే కొందరు కొందరిని పెట్టుకొని మాట్లాడేది కాదు మీకు శుద్ధి ఉంటే ప్రారంభించండి దాని ఫ్యాక్టరీని బాగా ఆడటట్టు చూసి ఆ సిమెంట్ ఫ్యాక్టరీ కూడా మన జిల్లా ఇతర రాష్ట్రాలకు కూడా పేరైనది పానీ సిమెంట్ ఫ్యాక్టరీ అంటే ఎప్పటి నుంచో కాబట్టి ఈ బుగ్గన రాజేంద్ర గారిని ఎప్పటికైనా మీరు మాట్లాడ మాట్లాడకుండా ఉంటే మీరు మీ సంస్కారాన్ని మంచిదని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నారు